నమస్తే అండి, గోదావరి వంటలకి స్వాగతం. ఇప్పుడు అందరూ హెల్త్ కాన్షియస్ ఎక్కువైపోయి మిల్లెట్స్ తినడానికి ఇష్టపడుతున్నారు కదా. ఒకే మిల్లెట్ పిండితో మూడు రకాల tiffins ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఒక కప్పు మినపప్పు తీసుకోవాలండి. ఒక గ్లాస్ మినపప్పుకి రెండు గ్లాసులు మనం ఏ చిరుధాన్యం తీసుకోవాలనుకుంటే అది తీసుకోవచ్చు. కొర్రలు కానీ, అరకెలు కానీ, సామలు కానీ, ఊదలు వీటిల్లో ఏదన్నా తీసుకోవచ్చండి. నేను కొర్రలు తీసుకుంటున్నాను. మీరు ఏం తీసుకున్నా ప్రొసీజర్ మాత్రం సేమ్. అలాగే ఒక గ్లాస్ అటుకులు, ఒక స్పూన్ మెంతులు. ఇప్పుడు ఇవన్నీ శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి ఒక ఎయిట్ అవర్స్ వరకు. పిండి రుబ్బుకునే ఒక్క పది నిమిషాల ముందు ఈ అటుకులు నానబెట్టుకుంటే సరిపోతుందండి. అటుకులు నానిపోయినాయండి. ఇప్పుడు ముందుగా మిక్సీ జార్లో మెంతులు వేసేసుకోవాలి. అలాగే మినప్పప్పు, కొంచెం వాటర్ వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నానబెట్టిన అటుకులు కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ కొర్రలు, నానబెట్టిన కొర్రలు ఉన్నాయి కదండి, వీటిని స్ట్రెయిన్ చేసేసుకోవాలి. ఈ కొర్రలు వీటిని కూడా ఇందులో వేసి కొంచెం వాటర్ని యాడ్ చేయండి. ఈ విధంగా ఇలా రవ్వగా తీసామంటే ఇది ఇడ్లీకి బాగుంటుందన్నమాట. ఇంకా సగం ఉంది కదా, ఇందులో ఇంకొంచెం వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుంటాను. ఒకే ట్రిప్లో ఇడ్లీ పిండి, దోశ పిండి రెండు రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు మనం దీన్ని మూత పెట్టి ఒక రాత్రంతా పులవనివ్వాలి. చూడండి ఎంత బాగా పులిసిందో. ఇలా పిండి పులవకుండా వేశారంటే ఇడ్లీ గోడకు కొడితే తిరిగి వెనక్కి వచ్చేస్తుంది అన్నమాట. అట్లయితే రేకులు అయిపోతాయి. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మిక్స్ చేసుకోవాలి రెండిట్లో. కొంచెం వాటర్ యాడ్ చేయండి.
దోశ పిండి రెడీ. ఇప్పుడు ఇడ్లీ టైట్గా ఉంది కదా, ఇంకొంచెం వాటర్ పడుతుంది. మనకి ఇడ్లీ కన్సిస్టెన్సీలో ఈ పిండిని మిక్స్ చేసుకోవాలి వాటర్ వేసి. రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఇడ్లీ వేసేద్దాం. మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ కుక్ చేయాలి. మిల్లెట్ కదా, కొంచెం టైం పడుతుంది. టెన్ మినిట్స్ అయిందండి. ఇడ్లీ రెడీ అయిందేమో చూద్దాం. ఇడ్లీ రెడీ అయిపోయిందండి. మనం స్టవ్ ఆఫ్ చేసి కొంచెం వేడి తగ్గే వరకు వెయిట్ చేద్దాం. ఈ మిగిలిన పిండిని ఊతప్పం వేసేసుకోవచ్చు. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, తురిమిన క్యారెట్, కొంచెం కొత్తిమీర, మీ ఇష్టం టాపింగ్ కోసం మీకు నచ్చింది వేసుకోవచ్చు. అలాగే కొంచెం జీలకర్ర. లో ఫ్లేమ్లో ఈ ఊతప్పాన్ని మనం కాల్చుకోవాలి. ఒకవైపు రోస్ట్ అయిపోయినట్టు కనిపిస్తుంది కదండి. ఇప్పుడు పైన కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని మనం టర్న్ చేసేసుకోవచ్చు. రెండో సైడ్ కూడా ఫ్రై అయ్యే వరకు వెయిట్ చేద్దాం. రెడీ అయిపోయిందండి ఊతప్పం. ఈ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు దోశ పిండితో దోశ వేసి చూపిస్తానండి. నెయ్యి వేసుకోవచ్చండి. నెయ్యితోటి ఆయిల్ తోటి మీ ఇష్టం, దేంతో వేసుకున్నా బాగుంటుంది. మంచి కలర్ వచ్చింది చూసారా. ఇప్పుడు దీనిపైన కారపొడి జల్లుకోవచ్చండి. మీకు నచ్చితే మసాలా వేసుకోవచ్చు. మసాలా దోశ కానీ, ఆనియన్ దోశ కానీ, కారపొడి దోశ కానీ మీ ఇష్టం. రెడీ అయిపోయిందండి. దీన్ని కూడా మనం ప్లేట్లోకి తీసేసుకోవచ్చు. నచ్చిన చట్నీతో దీన్ని తీసుకోవచ్చండి. అల్లం పచ్చడి కానీ, కొబ్బరి పచ్చడి కానీ, కొత్తిమీర పచ్చడి కానీ. రెడీ అయిపోయిందండి మిల్లెట్స్తో tiffins. మిల్లెట్స్ కూడా రైస్ లాంటిదేనండి. మీరు రైస్తో ఏ రెసిపీస్ చేస్తారో మిల్లెట్స్తో కూడా ఆ రెసిపీస్ని చేసేయచ్చు. ఇటువంటి మరిన్ని millet recipes మీకు కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ చేయండి.